రైతే రాజన్నమాట అబద్ధము. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమైంది అది అబద్ధమా నిజమా అని. ఇక్కడ రైతు పొలానికి నీరు తడుపుతున్నాడు. ఎందుకంటే పొలము నాని మెత్తబడి గుల్లగా ఉంటుంది కాబట్టి. కొంచెం ఓపిక కలిగి పంట పండించుకుంటే అప్పులు తీరుతాయి, పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయి, స్కూల్ ఫీజులు కట్టుకోవచ్చని ఆలోచిస్తాడు. అంతకంటే ఎక్కువ ఆలోచించడు. లక్షల్లో సంపాదించాలి, కోట్లలో కూడబెట్టాలి అనే ఆశ అసలుకే ఉండదు. కడుపు నిండా పట్టెడు అన్నం దొరికి పిల్లల ఫీజులు అప్పులు ఏదో తీరితే చాలు అనుకునే జీవితమే రైతు జీవితం. అంత చిన్న జీవితంగా జీవించే రైతు ఎప్పుడూ హ్యాపీగా ఉండడు. ఎందుకంటే అనుక్షణము తనకి టెన్షనే. నాటేసిన తర్వాత ఇంకొక టెన్షన్. ఇక్కడ రైతును చూడండి ఎంత దుఃఖిస్తున్నాడో. పొలానికి నీరు లేక అక్కడ పొలం ఎండిపోయి తన బాధ ఎవరికి చెప్పుకోలేక దుఃఖిస్తున్నాడో చూడండి. నీరు లేని పంట తాలు పంటగా వచ్చిందనమాట. గింజల్లో శక్తి ఉండదు, అవి తాలు అయిపోతాయి. రైతే రాజన్నమాట అబద్ధమా, ఇది నిజమా చెప్పండి. రైతు ఎక్కడున్న రైతు అక్కడే ఉండడు, ఎప్పుడూ డెవలప్ కాలేదు. పంట చేతికొచ్చే లోపల రైతు ఇంకా పేదవాడైపోతాడు. ఏదో కొద్దో గొప్ప పంట చేతికొస్తే దానిని చూసుకొని తెగ మురిసిపోతాడు రైతు.